హిందువులపై, స్త్రీలపై, గోవులపై హత్యలు జరిగితే.
వారిని వెంటనే ఆలయంపై దాడి చేసిన వారిని వెంటనే.
శక్తులు భైంసా పట్టణంలో చొరబడి సుఖశాంతులతో ఉన్నటువంటి భైంసా పట్టణాన్ని మత కల్లోలా సృష్టించి మరి విడదీయాలని ముఖ్య ఉద్దేశంతో మరి గత మూడు రోజుల క్రితము మన గట్టు మైసమ్మ ఆలయానికి కొందరు మూర్ఖులు ఆలయాన్ని ధ్వంసం చేయడం జరిగింది. దీన్ని పూర్తిగా మరి ఖండిస్తూ నేటి ఇలా
నిరసన కార్యక్రమం ర్యాలీ ద్వారా ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు హిందూ హిందువులను ముస్లింలను చూతే బలించుకుంటా జాబీర్ అహ్మద్ ఈరోజు చైర్లో కూర్చుంటున్నాడు. దీన్ని అందరూ గమనించాలని చెప్పేసి నేను హిందూ ముస్లిం సోదరులు కోరుతున్నాను.
శివాజీ చేతిలో కత్తిని చూడు, రాముని చేతిలో బాణం చూడు.
ఇప్పుడు గట్టు మైసమ్మ ఆలయంపై దాడి చేసినటువంటి, ఆలయ శిఖరాన్ని ధ్వంసం చేసినటువంటి దుండగులను పట్టుకోవటానికి మరి ఇది కలెక్టర్ గారికి పంపించి ఎస్పీ గారితో మాట్లాడి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు పట్టుకుని కఠినంగా శిక్షించడానికి మా వంతు కృషి మేము చేస్తామని తెలియజేస్తాం.